న్యూస్ బెల్ నెట్వర్క్ మీడియాకు స్వాగతం శ్రీకాకుళం జిల్లా పాతపట్నం సర్కల్ పోలీసు స్టేషన్లో పత్రికా సమావేశం నిర్వహించిన టెక్కలి డీఎస్పీ శ్రీకాకుళం జిల్లా సారవకోట మండలం అలుదు గ్రామానికి చెందిన సాగపల్లి పవన్ అన్నతడు స్థానికంగా పాతపట్నంలో అద్దె ఇంటిలో నివాసముంటూ పెయింటింగ్ మేస్త్రీ పనులు చేసుకుంటూ గంజాయి త్రాగడానికి అలవాటు పడ్డాడు గతంలో కొద్ది ముత్తాల్లో గంజాయిని ఒడిస్సా రాష్ట్రం గజపతి జిల్లా పర్లాఖెమండి దగ్గర్లో నున్నే జాజపూర్ గ్రామానికి చెందిన అశోకి కుమార్ పాణిగ్రాహి సీతాజసితారం సన్ ఆఫ్ లేటు లిమిస్ చరణ్ పాణిగ్రాహి వయస్సు యాభై ఐదు సంవత్సరంలో అన్నతని వద్ద త్రాగడానికి తెచ్చుకుంటూ ఆర్థిక పరిస్థితుల లేమి కారణంగా కొద్ది మొత్తాల్లో అతని వద్ద నుండి కొనుక్కుని ఆంధ్ర ప్రాంతాలలో అమ్మకం జరుపుతున్నాడు మూడు దినముల క్రితం ఇరవై కేజీల గంజాయిని సరఫరా చేయడానికిగాను కుమార్ పాణిగ్రాహితో అరవై వేలు రూపాయలులకు ఒప్పందం కుదుర్చుకున్నాడు నిన్నటి దినం అనగా మార్చి పదిహేను రెండు వేల ఇరవై అయిదుది మధ్యాహ్నం కుమార్ పాణిగ్రాహి గంజాయిని పర్లాఖేమండి నుండి పాతపట్నం తరలిస్తూ సాగపల్లి పవన్ కు అప్పగించే క్రమములో కాపుగోపాలపురం జంక్షన్ వద్ద ఇరువురు పాటపట్నం పోలీస్ వారికి ఇరవై పాయింట్ నాలుగు సున్నా కేజీల గంజాయితో పట్టుబడినారు సాగపల్లి పై ఇదివరకు ఆమదాల వలస ఎచ్చెల్ల పోలీస్ స్టేషన్లలో ఎన్డీపీఎస్ కేసులు ఉన్నవి అదేవిధముగా అశోక్కుమార్ పాణిగ్రాహిపై ఇచ్చాపురం పోలీస్ స్టేషన్లో ఎన్డీపీఎస్ కేసులు ఉన్నది అని తెక్కలిది ఎస్పీ తెలియజేశారు గంజాయి మూతాను పట్టుకోవడంలో క్రియాశీలంగా వ్యవహరించినవి రామారావు సిఐ పత్పట్నం ఎస్ఐ పత్పట్నం క్విస్నా సావ్ పీసీఎస్ఐ మదాన్మోహన్ సామాక్విస్నాలను జిల్లా అధికారులు ప్రత్యేకంగా అభినందించి ప్రశంసించినారు నిన్న మధ్యాహ్నం రెండు గంటలకి కాపు గోపాలపురం జంక్షన్ దగ్గర మనకి ఎస్ఐ గారికి ఇన్స్పెక్టర్ గారికి వచ్చిన సమాచారం మేరకు ఇట్లా గంజాయి రవాణా చేస్తున్నారని చెప్పేసి వచ్చిన సమాచారం మేరకు వీళ్ళు అక్కడికి వెళ్ళేసరికి ఇద్దరు వ్యక్తులు గంజాయి ట్రాన్స్ఫర్ వాళ్ళ ఒకరి దగ్గర నుంచి ఒకరు ఎక్స్చేంజ్ చేసుకుంటూ ఉండగా పట్టుకోవడం జరిగింది వాళ్ళని విచారణ చేస్తే వాళ్ళ తల పేర్లు వివరాలు ఏం చెప్తున్నారంటే సాగిపల్లి పవన్ ఎలియాస్ రోషన్ ఎలియాస్ రోషి అనే అతను అలుదు గ్రామం సారాకోట మండలం సంబంధించిన వాడు ఇతనికి గతంలో గంజాయి తాగే అలవాటు ఉంది ఈయన ఏమంటే గంజాయి తీసుకొస్తూ ఉంటాడు వాళ్ళ దగ్గర నుంచి ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారని అని అడిగేసరికి పర్లాక్కమిడి దగ్గర ఉన్న జాజ్పూర్ గ్రామానికి చెందిన అశోక్ కుమార్ పానిగ్రహి అని చెప్పేసి ఈయన నాకు ఇస్తూ ఉంటాడని చెప్పి చెప్పడం జరిగింది వీళ్ళిద్దరూ కూడా ఆయన అక్కడి నుంచి తీసుకొచ్చి ఈయనకి ఇస్తూ ఉంటే ఈ క్రమంలో పట్టుకునివ్వడం జరిగింది అయితే వీళ్ళ తాలూకా యాంటీసిడెంట్స్ వీళ్ళ గత చరిత్ర వెరిఫై చేస్తే ఈయన పవన్కి ఆమోద హెచ్చేళ్ళ పోలీస్ స్టేషన్లోను అలాగే పానిగ్రాహకి గ్రాహికి హెచ్చాపురం పోలీస్ స్టేషన్ కూడా గతంలో కేసులు ఉన్నాయి అంచేది వీళ్ళంతా పాత నేరస్తులు కాబట్టి వీళ్ళందరికీ కూడా హిస్టరీ షీట్స్ వీళ్ళకి తెరవడం జరుగుతుంది తెరిచి వాళ్ళ మీద కంటిన్యూస్గా వాచ్ ఉంచడం జరుగుతుంది ఎందుకంటే మళ్ళీ ఫర్దర్ అఫెన్స్లు చేయకుండా ఈ సందర్భంగా ఏమంటే అందరికీ ప్రజలకు విజ్ఞప్తి చేయడం అంటే ముఖ్యంగా పిల్లల తల్లిదండ్రులకి ఈ మధ్యకాలంలో అంతా పిల్లలు చెడు వ్యసనాలకు లోనవుతూ ఉన్నారు రకరకాల వ్యసనాలకి గురు అవుతూ ఉండడం వలన తల్లిదండ్రులు ఎప్పుడు కూడా పిల్లల్ని కొద్దిగా వాచ్ చేయాల్సిన అవసరం ఉంది ఒకసారి అడిక్ట్ అయిన తర్వాత మనం మళ్ళా స్ట్రీమ్లైన్లో తీసుకురావడం చాలా కష్టంతో కూడుకున్న పని బట్ రీహాబిలిటేషన్ సెంటర్స్ ఏమున్నాయి అక్కడ డి అడిక్షన్ సెంటర్స్ ఉన్నాయి డి అడిక్షన్ సెంటర్స్కి కనిపించడం ఇదంతా జరుగుతుంది కానీ ముందుగా మన జాగ్రత్తలో మనం ఉండడం అవసరం ఈ క్రమంలో ఈ మహిళల రక్షణ కోసం కూడా శక్తి యాప్ నిన్న ఎస్పీ గారు లాంచ్ చేయడం జరిగింది స్టేట్ గవర్నమెంట్ పాలసీ ప్రకారము ముంచే దాన్ని అందరూ ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం అట్లాగే ఈ గంజాయి పట్టుకొని ఎంతో యాక్టివ్గా పనిచేసిన ఇన్స్పెక్టర్ రామారావు అండ్ ఎస్ఏ లావణ్య వంటి తల్లి అప్రిషియేట్ చేస్తాం ఒక రకంగా కారణం ఎందుకంటే వరుసలో మరి వాళ్ళు కూడా చేస్తూ ఉన్నారు వరుస పోలీసులు కూడా తీసుకున్నప్పటికి చర్యలు తీసుకున్నప్పుడు కూడా ఈ నేరస్తులు ఏంటంటే వాళ్ళ అవకాశం చూసుకొని ఇటువైపు మన వైపుగా తీసుకొచ్చి ఇట్లా విశాఖపట్నం మీదుగా వేరే రాష్ట్రాలకు తీసుకెళ్తా ఉన్నారు వీళ్ళు అప్పుడప్పుడు కూడా దొరుకుతూ ఉంటారంటే మనం ఇక్కడ చెక్ పోస్ట్ పెట్టి చేయటం వల్ల దాన్ని నిరోధించడం కోసం అని చెప్పేసి కట్టడి చేయడం కోసం చెక్ పోస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది అలాగే వేరే చోట కూడా వేరే ప్రాంతంలో కూడా మన బార్డర్లో మరో చెక్ పోస్ట్ ఏర్పాటు చేసే ప్రతిపాదన అయితే ఉంటుంది